ముందుగా మనము, ఎందుకంటే మనం పెద్దోళ్ళం ఏదైనా కొంచెం బాధ వచ్చినా కానీ తట్టుకుంటాం, కానీ చిన్నపిల్లలు తట్టుకోలేరు కదండి. ముందుగా అయితే మనకి ఏదైతే పవన్కళ్యాణ్ గారి బాబు ఉన్నారో ఆ బాబుకైతే తొందరగా కోలుకోవాలండి. మంచిగా అయితే కోలుకొని మళ్ళీ మనకి మంచిగా ఇదే న్యూస్ ఛానల్ అన్నిట్లో బాబు మాట్లాడుతున్నాడు, బాబు బాగున్నాడు, బాబు ఆరోగ్యంగా ఉన్నాడు అనే న్యూస్ అయితే మనం వినాలి. అది తొందరగా వినాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాము. ఇంకా మనందరికీ తెలిసిందేనండి, పవన్కళ్యాణ్ గారి ఎవరైతే సెకండ్ సన్ ఉన్నారో ఆ బాబు అయితే నిన్న సింగపూర్లో ఉంటారని మరి మనకి న్యూస్ చేసిన దాకా మనకు తెలియదు. మేము ఇక్కడే ఉంటారు అనుకున్నాం, కానీ అంటే ఫ్యామిలీ సింగపూర్లో ఉంటుందేమో. సో నిన్న వచ్చేసి మనకి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కదా వాళ్ళ స్కూల్లో 9:30 9:40కి. మనకి లేటెస్ట్గా నేను ఒక ఛానల్లో విన్నానండి, కళ్యాణ్ గారు ఏమన్నారంటే, మా చిన్న బాబు 7 years, ఆ బాబుని నేను ప్రస్తుతానికి సరిగ్గా ఎత్తుకోలేను, ఆ పరిస్థితిలో ఉన్నానని అన్నారు. అంటే మనకి ఏదైతే మనకి మార్క్ శంకర్ పవనోవిచ్ మన కళ్యాణ్ గారు వాళ్ళ చిన్న బాబు పేరు, ఇంకా మనకి అందరికీ తెలిసిందే కదా, సెకండ్ వైఫ్ ఏదైతే ఉన్నారో ఆవిడ బాబు అనమాట, మార్క్ శంకర్ పవనోవిచ్ ఆ బాబు పేరు. అమ్మాయి పేరు వచ్చేసి పోలేనా అమ్మాయి. రీసెంట్గా మనము మన తిరుపతిలో ఏదైతే సిగ్నేచర్ పెట్టడానికి వెళ్ళారో కళ్యాణ్ గారు, అప్పుడు కూడా వాళ్ళ అమ్మాయిని మనం చూసాము, చాలా పెద్దగా అయిపోయింది. ఎందుకంటే రేణుదేశాయ్ గారు వాళ్ళ ఆద్య వాళ్ళిద్దరు కూడా వచ్చారు, అది కూడా మనం చూసాము. అప్పుడు అనుకున్నాము అవి ఇంత పెద్దగా అయిపోయింది అనేసి. ఆ అమ్మాయి చిన్నప్పుడు ఏదో బర్త్డేకి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పిల్లలందరితో కలిసి అప్పుడు చూసాం, మళ్ళీ మొన్న చూసాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి బాబు మనకి తెలీదు ఎవరికి, మీడియా ముందుకైతే ఎప్పుడో ఒక్కసారి వచ్చినట్టున్నారు చిన్నగా ఉన్నప్పుడు. మరి మేమైతే ఇంతవరకు చూడలేదు, ఇప్పుడు న్యూస్ దాంట్లో చూస్తున్నప్పుడు తెలిసింది. ఇంకా ఆ బాబు అయితే సింగపూర్లో చదువుకుంటున్నారని, నిన్న మార్నింగ్ వచ్చేసి ఫైర్ యాక్సిడెంట్ అయిందని ఆ న్యూస్లు వస్తూ ఉన్నాయి. మొత్తానికైతే కళ్యాణ్ గారు అయితే స్పందించారు. ఆయన వచ్చేసి మనకి అరకు పర్యటనలో ఉన్నారని న్యూస్ వస్తున్నాయి. సో వచ్చిన తర్వాత ఇంకా ఎలా ఉంది ఎలా ఉంది అనేసి అందరూ కంగారుగా ఉంటారు కదా, ఎందుకంటే చిన్నపిల్లోడు కదా. మనకి పెద్దోళ్ళు అనుకోండి ఏదైనా వచ్చినా కానీ తట్టుకుంటారు, కానీ చిన్నపిల్లలు అంటే తట్టుకోలేరు కదా. సో అదిగాక ఈ వీడియో చేయటానికి ఏంటంటే కారణం, మనం అసలే మెడికల్ ఫీల్డ్ అనమాట. మరి మన మెడికల్ ఫీల్డ్ గురించి మనకు తెలిసినప్పుడు రెండు విషయాలు చెప్పాలి కదా. అసలు Broncoscopy అంటే ఏంటి, పల్మనాలజిస్ట్ అంటే ఏంటి, ఎక్స్రేస్, సిటీ ఇవన్నీ కూడా మాట్లాడతాను. ఇప్పుడు మన సబ్జెక్ట్ కదా ఇది, మనకు మెడికల్ ఫీల్డ్ కదా. సో ఇప్పుడు ఏంటంటే మామూలుగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అనేది చిన్నపిల్లల ట్రీట్మెంట్గా వేరు ఉండిద్దండి. ఎందుకంటే బిలో 7 years కదా, బాబుకి 7 కాబట్టి ఇది ఖచ్చితంగా అయితే పీడియాట్రిషియన్ వాళ్ళు అంటే చిన్నపిల్లల డాక్టరే చూస్తారు. చిన్నపిల్లల డాక్టర్కి ఒకవేళ అంటే కొంతమంది ఏంటంటే చిన్నపిల్లలకు కూడా కుదరనుకో పల్మనాలజిస్ట్. పల్మనాలజిస్ట్ ఏంటంటే స్పెషల్గా ఊపిరితిత్తుల గురించే చూసేవాళ్ళు. రెస్పిరేటరీ కేర్ అంటే ఐసీలో ఒక భాగం. రెస్పిరేటరీ అంటే చాలా ఇంపార్టెంట్. మనిషి బ్రతకటానికి ఆక్సిజన్ అవసరము. ఈరోజు మనం బ్రతుకున్నామంటే మనం పీల్చుకునే ఆక్సిజను, మనం పీల్చుకునే ఆక్సిజనే మన ఊపిరితిత్తులోకి వెళ్తుంది. ఆ ఊపిరితిత్తులను చూసే డాక్టరే పల్మనాలజిస్టు. ఎవరు పడితే వాళ్ళు చూడరు, ఎవరు పడితే వాళ్ళు ట్రీట్మెంట్ చెయ్యరు. పల్మనాలజిస్ట్ అంటే ఊపిరితిత్తుల స్పెషలిస్టు, అంటే చెస్ట్ ఫిజిషియన్. వాళ్ళు మాత్రమే 100 to 200% చెస్ట్కి ట్రీట్మెంట్ చేస్తారనమాట. అది పీడియాట్రిషియన్ వాళ్ళు అనుకోండి, కొంతమంది పీడియాట్రిషియన్లో కూడా ఫిజిషియన్స్ ఉంటారు, వాళ్ళు చూస్తారు. లేదంటే మనకి పెద్దవాళ్ళు నార్మల్గా ఫిజిషియన్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా అప్పచెప్తారు. ఫిజిషియనే, ఇక్కడ సర్జన్ ఉండడు. ఎందుకంటే పల్మనాలజిస్ట్ ఫిజిషియనే, మళ్ళీ సర్జన్ వేరుగా ఉంటారు. సో అదే అనమాట. ఇంకా నిన్నైతే మనకి ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఫైర్ యాక్సిడెంట్ అయిన తర్వాత మనకి న్యూస్లు వస్తున్నాయి అన్నీ నానా విధాలుగా. మనకి న్యూస్ అంటే ఒకటికి నాలుగు వేసి చెప్తారు కదా, మొత్తానికి న్యూస్ వస్తున్నాయి, మనం కూడా చూసాము. ఎట్టకేలకు మన పవన్ కళ్యాణ్ గారు అయితే స్పందించడం జరిగింది. ఏదైతే మనకి మోడీ గారు ఎలా ఉంది కనుక్కున్నారని కానీ, అలానే మనకి మన తెలంగాణ కేటీఆర్ గారు కానీ, అలానే మనకి ఎక్స్ చీఫ్ మినిస్టర్ మన జగన్ గారు కానీ, అలానే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, కిషన్ గారు కానీ, వీళ్ళందరూ కూడా మన ఏదైతే బాబున్నాడో మార్క్ శంకర్ పవనోవిచ్ తన గురించి అడిగినట్లు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలిపి సో తను కొంచెం చెప్పారనమాట. ఇంకోటి మెయిన్ ఏంటంటే ఈరోజు అకీరానందన్ మనందరికీ తెలిసిందే కదా, అకీరానందన్ అంటే రేణు దేశాయ్ గారి కొడుకు అని తెలిసిందే. ఆ బాబు పుట్టినరోజే నిన్న రోజునే ఈ విధంగా అనటం అవటం కూడా కొంచెం బాధగా కలిగిస్తుందని మన కళ్యాణ్ గారు అయితే వీడియోలో చెప్పటం కూడా జరిగింది. ఎందుకంటే మా పెద్ద బాబు పుట్టినరోజుకి సడన్గా ఇలా అవటం కొంచెం బాధ ఉంది. సో కొంచెం ఏదో నేను చిన్నదనుకున్నా కానీ అక్కడున్న పిల్లల్లో ఒక పాప కూడా చనిపోయింది అనేసి, మొత్తం 18 మెంబర్స్కో ఏమో గాయాలైనాయి అనేసి. అంటే ఇది వచ్చేసి సమ్మర్ సీజన్ కదా, సమ్మర్ సీజన్లో మనందరికీ తెలిసింది అక్కడక్కడ ఫైర్ అవుతూ ఉంటుంది. కొన్ని మన ఇళ్లల్లో కూడా అవుతాయి. మరి పల్లెటూరులో అయితే పూరిళ్ళు అయితే ఒకసారి మా ఇల్లు కూడా తగలబడిపోయింది, పూరిల్లు.
ఇలా అవుతూ ఉంటాయి కదా. సో మరి అది ఎక్కడ ఫైర్ ఎలా వచ్చింది అనేది మనకి పూర్తిగా అయితే ఇంకా డీటెయిల్స్ ఏం తెలీదు. కాకపోతే ఏంటంటే మనకి ఈయన వచ్చేసి మన చీఫ్ మినిస్టర్ గారు కాబట్టి ఆ బాబు గురించి అయితే మనకు బయట రావటం జరిగింది. ఏదేమైనా కానీ చిన్న బాబు కదా, చిన్న బాబు అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి వాళ్ళు. సో తొందరగా తొందరగా ఎందుకంటే బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, తొందరగా వస్తారు కూడా. ఎందుకంటే మనకి బాబు చిన్నే కదా, మరి చిన్న బాబు అయినప్పుడు చాలా తొందరగానే కోలుకుంటారు. అదే మనకి పెద్దవాళ్ళు అనుకోండి, ఏజ్తో పాటు వాళ్ళకున్న వేరే మిగతా ఏమైనా అనారోగ్య సమస్యలను కూడా దృష్టిలో పెట్టుకొని కొన్ని కొన్ని వాటికి కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. బట్ ఏంటంటే ఊపిరితిత్తులు ఏంటంటే మనకి బ్రెయిన్ అన్నా డెడ్ అయిపోయినా కానీ మనిషి పల్స్ అయితే కొట్టుకుంటుంది కానీ మనిషి ఉండరు. కానీ ఊపిరితిత్తులో ఒక్క క్షణం మనకి ఊపిరి ఆగిపోయినా కానీ మనిషి అయితే కొలాప్స్ అయిపోతాడు. ఇంకా ఆ టైము ఆ సిచ్యువేషన్ అనమాట. అందువలన పెద్దవాళ్ళకి మనం అంటాం కదా, అమ్మో నాకు ఆయాసం వస్తుంది, మనిషి ఆయాసం వచ్చినా కానీ టీబీ ఉన్నా కానీ ఎలా ఉంటారో మనందరికీ తెలిసిందండి, మన భాషలో మాట్లాడుకుందాం. ఎందుకంటే వాళ్ళు కూర్చోలేరు, నుంచోలేరు, పాపం ఊపిరి తీసుకోలేరు, ఆక్సిజన్ అందదు, వాళ్ళకంతా తడబడిపోతారు, నెబులైజేషన్స్ పెట్టుకుంటారు. నెబులైజేషన్ ఏంటంటే ఆవిరి, నెబులైజేషన్ ఆవిరి పెట్టుకుంటారు. ఆవిరి పెట్టుకుంటే ఏంటంటే మనకి లంగ్స్ అనేవి కొంచెం క్లియర్ అవుతాయి అన్నమాట. మనం శ్వాస తీసుకుంటారు కదా, ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా. సో ఈ కాంప్లికేషన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ బాబుకి వచ్చేసి ఆ పొగ ఏదైతే ఉందో ఆ పొగ చిన్న బాబు కాబట్టి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయినాయి. ఆ బాబుకు కూడా మనకి ఇప్పుడు మనకులాగా ఊపిరితిత్తులు కొంచెం అన్నీ కూడా చిన్న సైజులో ఉంటాయి, చిన్న బాబు కాబట్టి. బట్ తొందరగానే క్యూర్ అవుతారు. ఎందుకంటే అంత సివియర్గా అన్ని అయ్యేటట్లాగైతే ఏం లేదు. సివియర్గా ఉన్నా కానీ మనకి ఇప్పుడు చాలా మెడికల్కి అధునాతనవి చాలా వచ్చినాయి. అది ఒక సింగపూర్ మళ్ళీ, ఎందుకంటే అక్కడ ఎక్విప్మెంట్ చాలా ఉంటాయి, టెక్నాలజీ ఉండిద్ది బాగా, అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆ బాబు అయితే తొందరగానే వచ్చేస్తారు. ఇంకపోతే కళ్యాణ్ గారు నేను చెప్పారు Broncoscopy. Broncoscopy ఏంటంటే, Broncoscopy అనగానే మనకి ఇప్పుడు బ్రెయిన్ సర్జరీలు కూడా Broncoscopy నుంచి చేస్తారండి. చిన్న చిన్న బ్రెయిన్ సర్జరీస్ ఉంటాయి కదా, అవి కూడా Broncoscopy గురించి బ్రాంకోస్కోపీలోనే చేసేవాళ్ళు. ఎందుకంటే మేము జాబ్ చేసేటప్పుడు థియేటర్కి తీసుకెళ్ళాలన్నమాట. మనకు Broncoscopy అనగానే ఏంటంటే మనకి అదొక మత్తు ఇచ్చి చేస్తారనమాట. ఎందుకంటే పేషెంట్ని ఆ Broncoscopy ముందు రోజు పేషెంట్ని ప్రిపరేషన్ చేస్తారంటే పేషెంట్ ఏం తీసుకోకూడదు. ఎందుకంటే మన స్కోపీ వేసినప్పుడు మొత్తం వామిటింగ్ అయిపోయింది కాబట్టి ఎండోస్కోపీ ఎలా చేస్తారు, సేమ్ Broncoscopy కూడా అలానే చేస్తారు. Broncoscopy మనకి నోస్ నుంచి పంపిస్తారండి. ఒక మనకి ఇప్పుడు ఎండోస్కోపీ అంటే ఏంటి, మనకి ప్రేగుల్లో ఏది కానీ ఏదన్నా ఉందా అని మనకి కెమెరా ఉండేది, కెమెరా పంపిస్తారు. సేమ్ ఇది కూడా అంతేనండి. Bronchoscopy, endoscopy, colonoscopy. Colonoscopy అంటే మనం పాస్ చేసే దాంట్లో నుంచి చేస్తారు. ఇంకా ఎండోస్కోపీ, బ్రాంకోస్కోపీ. బ్రాంకోస్కోపీ అంటే ముక్కులోంచి, ఎండోస్కోపీ అయితే గొంతులో నుంచి చేస్తారండి. వాటి కెమెరాస్ ఉంటాయి. కెమెరా ప్రతిదీ కూడా మనకు చూపించిద్ది. వాటిని ఏంటి ఇప్పుడు సపోజ్ ఎండోస్కోపీ ఉందనుకోండి, మనకు ప్రేగులు మనకి అలసర్లు ఏమైనా ఉన్నాయని మనకు తెలిసిద్ది. బ్రాంకోస్కోపీ అనుకోండి, ఊపిరితిత్తుల నుంచి ఆ లంగ్స్ ఎలా ఉన్నాయి, వాటిది ఎలా ఉందనేది ఖచ్చితంగా అయితే తెలిసిద్ది. మెయిన్ ఆ బాబుకి అయితే ఆక్సిజన్ పర్సెంట్ చూస్తారండి. ఆక్సిజన్ ఎందుకంటే మనకి ఏదైనా శ్వాస ఇబ్బంది వచ్చినప్పుడు ఫస్ట్ ఆక్సిజన్ పడిపోకుండా చూసుకుంటారు. దానిని SpO2 అంటారనమాట. అది మెయింటైన్ చేస్తారు. అది మీడియంగా మెయింటైన్ చేస్తారు, హై రిస్క్లో మెయింటైన్ చేస్తారు, ఇంకోటి వెంటిలేటర్లో. ఈ మూడు ఆప్షన్స్ ఉంటాయండి. నార్మల్గా మనకి ప్రతి మనిషి కూడా 99, 100% అయితే ఆక్సిజన్ తీసుకోవాలి. సో పెద్దవారు కొంచెం లంగ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే 95, 94 నుంచి ఓకే, 90కి తగ్గకూడదండి. 90కి ఆక్సిజన్ ఎవ్వరికి కూడా తగ్గకూడదు. ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉంటేనే మనకి 90, కొంతమందికి 92, 94, 93, 92 అలా వచ్చిన వాళ్ళకి ఆక్సిజన్ పెట్టుకుంటారు. ఆక్సిజన్ అంటే 2 లీటర్ పేషెంట్ తీసుకునే ఆక్సిజన్ పర్సంటేజ్ బట్టి 2 litre, 3 litre, 4 litre, 5 litre, అంతకుమించి ఎక్కువ అది కూడా 2 to 3 డేసే చూస్తారండి. 2 to 3 days కూడా మనకు వచ్చేసేయాలి, 99% వచ్చేసేయాలి. ఇంకా 900, 90, 80, 80 అంటే అసలు మనిషి ఉండరు. 90, 89, 80 ఉందనుకోండి, హై కాన్సన్ట్రేషన్ మాస్క్ అంటారు, అది పెట్టుకుంటారు. ఇంకా అది కూడా పనిచేయట్లేదు, అతనికి ఇంకా తగ్గిపోతుంది అని అంటే నేను నార్మల్గా చెప్తున్నానండి. అసలు ఊపిరి తీసుకోవట్లేదంటే లాస్ట్ ఆప్షన్ వచ్చేసి వెంటిలేటర్ అండి. వెంటిలేటర్ మీద పెడతారనమాట. వెంటిలేటర్ అంటే మనిషి మామూలుగా మనం మాట్లాడటానికి ఉండదు, సడేషన్ ఇస్తారు, సడేషన్ అని మత్తిస్తారు. అది కొలాప్స్ అయిపోయిన వాళ్ళకి అది ఆ బాబుకైతే ఇప్పుడు అది ఉండదండి. ఎందుకంటే వెంటిలేటర్ అనేది చాలా లాస్ట్ ఆప్షన్ అనమాట. ఆ వెంటిలేటర్ తీసేస్తే మనిషి ఉండడు. కొంతమంది వెంటిలేటర్ తీసేసారనుకోండి, మరి ఆక్సిజన్ అందకపోతే మనిషి కొలాప్స్ అయిపోయి డెడ్ అయిపోతారు కదా. సో అదనమాట. ఇక్కడ నేను అనేది ఏంటంటే చిన్న బాబే కాబట్టి కామన్గా ఎవరికైనా చేస్తారండి. బ్రోంకోస్కోపీ అనేది కొంచెం లంగ్స్ ఇబ్బందిగా ఉన్న, లంగ్స్ ప్రాబ్లం ఉన్నా కానీ ఎంతవరకు వాళ్ళకి అది మొత్తం పొగ అనేది కమ్మేసేసింది అనేది చూసుకుంటారు, దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటారు. మనకి కళ్యాణ్ గారు ఎక్కడ కూడా బాబుకి వెంటిలేటర్ పెట్టారని ఎక్కడా చెప్పలేదు మనకి. సో ఎక్కడా కూడా మనకి న్యూస్లో లేదు. దానికి మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో ఎందుకంటే కొంచెం లేట్ పట్టించు, ఎందుకంటే ఆక్సిజన్ వాళ్ళు చూసుకుంటారు. ఆక్సిజన్ పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా అయితే ఏదైతే మనకి ఆక్సిజన్ కనెక్ట్ ఖచ్చితంగా అయితే బాబు కనెక్ట్ చేస్తారండి. లంగ్స్ పోయినప్పుడు బాబుకి ఊపిరి ఆడదు. ఊపిరి ఆడటం వలన ఆ బాబుకి అనేది SpO2 అనేది పడిపోతూ ఉండిద్ది. ఖచ్చితంగా ఆక్సిజన్ పెడతారు. సో ట్రీట్మెంట్ ఇస్తారు. దానికి సర్జరీలు గిర్జరీలు అయితే ఏమి ఉండదండి నాకు తెలిసి. ట్రీట్మెంట్ పెడతారు. లేదు ఇంకా అసలు ఆక్సిజన్ అందలేదంటే వెంటిలేటర్ పెడతారండి. వెంటిలేటర్ ఏంటంటే మనకి గొంతులో నుంచి ట్యూబ్ వేసేసి మనిషి ఏం కదలకుండా సడేషన్ ఇచ్చేసి, సడేషన్ అంటే మత్తు ఇచ్చేసి అవి మనకి అక్కడ కూడా చెక్ చేసుకుని ప్రతిదీ కూడా మానిటర్ చేసుకుంటారండి. మనకి మానిటర్ ఉండిద్ది. మానిటర్లో బాబు బీపీ ఎంత, ఏదైనా కానీ SpO2 ఎంత, పల్స్ ఎంత, ఇవి మొత్తం కూడా మెయింటైన్ చేస్తారు. సో నాకు తెలిసి అయితే ఆ బాబుకి అలాంటి ఇదేం లేదు. పొగ వెళ్ళింది కాబట్టి, చిన్న బాబు కాబట్టి సో కేర్ఫుల్గా ఉంటారు, కేర్ఫుల్గా చూసుకుంటారు. ఇప్పుడు అంత టెక్నాలజీ పెరిగింది, అది కూడా సింగపూర్లో. సో త్వరగా మనకి కళ్యాణ్ గారు కానీ న్యూస్ కానీ మనకు వస్తుంది, బాబు మంచిగా అవుతాడు, బాబు బాగున్నాడు అనేసి మనం కంగారు పడాల్సిందేం లేదు. సో ఇప్పుడు ఊపిరితిత్తులు అంటే మరీ ప్రాణం అపాయ స్థితిలో అయితే ఏముండదండి. మరీ ఊపిరితిత్తులకి ఆక్సిజన్ మనకు అందకపోయి ఏదన్నా కాంప్లికేషన్స్ ఉంటేనే మనకి వెంటిలేటర్ పెడతారు, అంతకు మించి ఏం లేదు, తొందరగానే తగ్గిపోతుంది. ఇంకోటి కాలింది అనేసి అంటున్నారు కదా, కాలింది అనేది మళ్ళీ వేరే డాక్టర్ చూస్తారండి. కాలింది అనేది అయితే ప్లాస్టిక్ సర్జన్ చూస్తారనమాట. సో మరీ సివియర్గా కాలింది అని నేనైతే ఏమనుకోలేదు. కాలిన దాంట్లో కూడా మనకు గ్రేడ్లు ఉంటాయి అన్నమాట. గ్రేడులను బట్టి మేబీ చిన్న చిన్నవి అనుకోండి మనకి ఏముండదండి, దానికి సర్జరీలు చేసి అంత ఉండదు. మరీ సివియర్గా అయితే మనకి ప్లాస్టిక్ సర్జరీ అంటే చర్మాన్ని చర్మం తీసి వేస్తారే తప్ప అలాంటి పరిస్థితులు అయితే ఏమి ఉండవు. సో బార్న్ అంటే మనకి కాలిని మనకు చాలామంది కాలుతారు కదండి, ఏదైనా పోసుకొని వాటికి ట్రీట్మెంట్లోనే ఉంటారు కదా. సో అలాంటి ట్రీట్మెంట్లే పెడతారనమాట. దానికి ఏముండదండి, డ్రెస్సింగ్ ఉండిద్ది. నాకు తెలిసి నేను మెడికల్ ఫీల్డ్ కాబట్టి డ్రెస్సింగ్ ఉండిద్దండి, బాగా బాగా డ్రెస్సింగ్ ఉండిద్ది. దాని మీద వేయాల్సినవన్నీ వేస్తారు, మనకి ఆయింట్మెంట్లు ఇస్తారు. సో అది అనేది కొంచెం లేట్గా పట్టిద్ది, ఎందుకంటే సివియర్గా కాలిందనుకోండి కొంచెం లేట్గా అయిద్ది, ఎందుకంటే డ్రెస్సింగ్లు అవన్నీ చేసుకుంటా ఉంటే నిదానంగా కాలిద్ది అనమాట. ఏదేమైనా కానీ మనకి అంత డేంజర్ అయితే మార్కు పవనో విజ్జికి అయితే లేదు అని నాకు అనిపిస్తుంది. సో ఒకవేళ ఏమన్నా ఎక్కువ ప్రాబ్లం అంటే కొంచెం ఊపిరితిత్తులు ఏమన్నా ఇబ్బంది పెడితే మనకి వైద్యం ఉందండి, అది సింగపూర్లో చాలా ఎక్విప్మెంట్ ఉన్నవి. సో ఏదేమైనా కానీ ఆ బాబుకైతే నాకు తెలిసి అయితే మైల్డ్గా ఉంది, దానికి ట్రీట్మెంట్ జరిగితే అయిపోయిద్దండి నాకు తెలిసి. ఎందుకంటే చిన్న బాబు త్వరగా కూడా బయటకు వచ్చేస్తాడు, అంత ఇబ్బంది ఏముండదు. సో మంచిగా రావాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాము.